నమస్తే అండి, welcome to my channel. ఈరోజు పల్లెటూరు స్టైల్లో నాటుకోడి పులుసు చేద్దామండి. ఇలా కడాయి తీసుకొని 4-5 ఎండుమిరపకాయలు, అలాగే 2 స్పూన్ల ధనియాలు, కాస్త దాల్చిన చెక్క, 2 లవంగాలు, అలాగే 2 యాలకులు వేసి 4-5 మిరియాలు కూడా వేసి ఈ విధంగా వేపుకోవాలి. ఇవి కాస్త చల్లారాక రోట్లో వేసి దీన్ని పొడి చేసుకోవాలండి. రోలు లేని వాళ్ళు మిక్సీలో కూడా వేసి పొడి చేసుకోవచ్చు. ఇలా కాస్త పొడి అయిన తర్వాత అల్లం వెల్లుల్లి అండి, ఇలా క్లీన్ చేసి వేసుకున్నాను. కొద్దిగా అల్లము వెల్లుల్లిపాయలండి. అవి కాస్త మెదిగాక మనకు సరిపడ కారము, కొద్దిగా ధనియాల పౌడరు, అలాగే కొద్దిగా పసుపు వేసి కాస్త వాటర్ వేసుకొని ఈ విధంగా ముద్దగా నూరుకోవాలి. పల్లెటూర్లలో అయితే ఇలాగే నూరుకుంటారండి అందరూ. చూడండి, ఈ విధంగా తీసుకోవాలి. నేనైతే ముప్పావు కేజీ తీసుకున్నాను. స్టవ్ మీద కుక్కర్ ఉంచి అందులోకి కాస్త ఆయిల్ వేసుకుని కొద్దిగా ఆవాలు చిట్లాక కరివేపాకు వేసి మనం తీసుకున్న ముక్కలు ఇందులోకి వేసుకోవాలి. ఇవన్నీ కండ తక్కువగా ఉండేవి, అంటే ఎముకల శాతం ఎక్కువ ఉండే ముక్కలే తీసుకున్నాను నేను. పులుసుకు బాగుంటుందండి ఈ విధంగా అయితే. ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని వేపుకొని, అలాగే మనం ఇందాక తయారు చేసుకున్న కారపు ముద్దని ఇందులోకి మనకు కావాల్సినంత వేసుకోండి. ఇలా పచ్చివాసన పోయేలాగా వేపుకోవాలి. తర్వాత మనకు సరిపడా నీళ్ళండి. నేను ముప్పావు కేజీ కదా, నేనైతే 2 గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత కుక్కర్కు విజిల్ పెట్టి 2 లేక 3 విజిల్ వస్తే చాలండి. ఎక్కువ ఉడికిందంటే ఈ నాటుకోడి కాస్త జోమ్ జోమ్గా అయిపోతుంది. అలా ఎక్కువ ఉడకనివ్వపాకండి. చూడండి, ఇలా ఉన్నప్పుడే మనం కొత్తిమీర వేసి తీసుకోవాలి. ఇలా రాగి సంగటి నాటుకోడి పులుసుకు చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.